Welcome back to my channel Artik Creations. Details కోసమైనా ఎంక్వైరీ కోసమైనా వాట్సాప్ చేయాల్సిన number eight six three nine four zero seven five three nine. ప్రతి వీడియో టైటిల్లో ఈ నెంబర్ అయితే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, online payments only. PhonePe, Google Pay acceptable. Dispatches నేను స్పీడ్ పోస్ట్, ఇండియా పోస్ట్ ద్వారానే చేస్తానండి. మీకు డిటీడీసీ కావాలంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇండియా పోస్ట్లో అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? ఎలాంటి డౌట్స్ ఉన్నా పర్సనల్గా వాట్సాప్లో పింగ్ చేయండి. మీకు నచ్చిన ఐటెంని అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. టైటిల్లో కనిపించే నెంబర్కి స్క్రీన్ షాట్ వాట్సాప్లో షేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, ఈ బ్లాక్ బీడ్స్ వచ్చేసి మనకి కింద జీజే డ్రాప్స్ అండి. ఇవి ఫ్లవర్స్ వచ్చేసి మనకి జీజే అండ్ ఇవి బ్లాక్ డైమండ్ చైన్ అనమాట. చాలా షైనింగ్ ఉంది, కనిపిస్తుంది కదా వీడియోలో. మీకు పర్సనల్గా పిక్స్ అండ్ వీడియోస్ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి ఈ ఇమేజ్కి ఈ ఐటమ్ వీడియోస్ అండ్ ఫొటోస్ పెట్టమని అడిగినా నేను పెడతానండి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది ఎయిటీన్ ఇంచెస్ వస్తుంది, ఓన్లీ ఎయిటీన్ ఇంచెస్ అండి. G J polish flowers with black diamonds. దీని ప్రైస్ వచ్చేసి five ninety nine free shipping, five ninety nine free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, no cash on delivery అండి, online payments only. Eighteen inches వస్తుంది. G J polish flowers with black diamonds చైన్తో వస్తుంది. Five ninety nine free shipping. Clear కదా? స్టడ్స్ అండి, బిగ్ సైజ్ స్టడ్స్. మనకి రూబీస్తో వైట్ స్టోన్స్తో ఫినిషింగ్ చేశారు. రౌండ్ మొత్తం కూడా వైట్ పర్ల్స్తో ఫినిషింగ్ వచ్చేసింది. పుష్ బ్యాక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఇలా వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఐటమ్ మాత్రం. దీని ప్రైస్ వచ్చేసి four ninety nine free shipping, four ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే ప్రైస్తో సహా తీసుకోండి. టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ అనేది షేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, ఇవి కొంచెం స్మాల్ స్టడ్స్ అనమాట. ఇందాక చూపించిన ఇయర్ టాప్స్ కన్నా కొంచెం చిన్నవి. Ruby stones, white stones and చుట్టూ కూడా వైట్ పర్ల్స్తో ఫినిషింగ్ అయితే వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి మనకి four fifty free shipping, four fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఓకే, ఇవి వచ్చేసి మనకి హెయిర్ యాక్సెసరీస్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా హెయిర్ యాక్సెసరీస్, సూర్యచంద్రులు అంటాం కదా అవి.
కనిపిస్తుందండి? చంద్రుడిలాగా ఉంటుంది, ఇది సూర్యుడిలాగా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా, సింపుల్గా, క్యూట్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. దీని ప్రైస్ వచ్చేసి three ninety nine free shipping. కొంచెం స్మాల్ సైజ్ అండి, బిగ్ సైజ్ కాదు, స్మాల్ సైజ్ వస్తుంది మనకి. ఓకే, సూర్య చంద్రులు అంటాం కదా, స్మాల్ సైజు. ఇవైతే స్మాల్ సైజ్ అండి. Three ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. ఇంకా టూ మోర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక డిజైన్ అండి మనకి, చూస్తున్నారా? ఇది ఒక డిజైన్. బ్యాక్ సైడ్ మనకి ఇలా వచ్చేస్తుంది. Three ninety nine free shipping. Three ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది ఒక డిజైన్ అండి. మీకు నచ్చిన డిజైన్ అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. Three ninety nine free shipping. Hair accessories అండి, సూర్యచంద్రులు అంటారు కదా, అవన్నమాట. Three ninety nine free shipping. Next నక్షి పాలిష్లో పెండెంట్ సెట్, లక్ష్మీదేవి వస్తుంది. బ్యాక్ హుక్ కూడా చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. కొంచెం లావు పర్ల్స్ అయినా మొనాలిసా బీడ్స్ అయినా దేనికైనా సరే సూటబుల్గా ఉంటుంది. కింద స్వరోస్కి పర్ల్స్తో ఫినిషింగ్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. రియల్ లుక్ అయితే సూపర్గా ఉంది. దీనికి ఇయర్ టాప్స్ వచ్చేసి ఇలా వచ్చాయన్నమాట. స్టడ్లో మనకి లీఫ్ డిజైన్ వచ్చేసింది. కింద హ్యాంగింగ్స్లో లక్ష్మీదేవి స్వరోస్కి పర్ల్స్తో అయితే ఫినిషింగ్ చేసేసారు. ఇయర్ టాప్స్ వచ్చేసి మనకి పుష్ బ్యాక్. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి ten ninety nine free shipping. Ten ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. దేనికైనా సెట్ అవుతుంది. వైట్ పర్ల్స్కైనా, క్రిస్టల్స్కైనా, మొనాలిసా బీడ్స్కైనా, పంకిన్ బీడ్స్కైనా, ఏ కలర్ బీడ్స్కైనా, ఏ బీడ్స్కైనా సరే, ఏ స్టైల్ ఆఫ్ బీడ్స్కైనా సరే సూటబుల్గా ఉంటుందండి. కింద స్వరోస్కి పర్ల్స్ వచ్చాయి కాబట్టి దేనికైనా సెట్ అయిపోతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. Ten ninety nine free shipping. Next ఇది గోల్డ్ పాలిష్లో విత్ సీజెడ్ స్టోన్స్తో వస్తుందండి. కింద green colour Mona Lisa beads with గుట్టు పూసలతో ఫినిషింగ్ చేశారు. బ్యాక్ సైడ్ హుక్ ఇలా వస్తుంది, కనిపిస్తుంది కదా. దీనికి ఇయర్ టాప్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Ten ninety nine free shipping, ten ninety nine free shipping. Okay, bangles చాలామంది బిఫోర్ అడుగున్నారండి నా వీడియోస్లో అండ్ నా గ్రూప్లో చూసి, మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి. Two four two six sizes మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Okay, triple nine free shipping, triple nine free shipping. పంచలోహం కాదండి ఇవి, గోల్డ్ ప్లేట్లలో వస్తాయి మనకి. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Triple nine free shipping, triple nine free shipping. Next multi కలర్లో సెట్ అండి. మ్యాట్లో వస్తుంది, మ్యాట్ పాలిష్లో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నవరత్న సెట్ లాగా వచ్చేస్తుంది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. దీనికి ఇయర్ టాప్స్ ఈ కలర్తో వచ్చాయి. బ్యాక్ చైన్ కావాలంటే ఎక్స్ట్రా పేమెంట్ అండి. బ్యాక్ థ్రెడ్ అయితే నో ప్రాబ్లం. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్. దీని ప్రైస్ వచ్చేసి మనకి fourteen ninety nine. Premium matte వస్తుందండి, కలర్స్లో వస్తుంది మంచిగా. Lux green, navy blue, maroon, yellow colour, white colour, green colour వచ్చేసింది మనకి. ఇయర్ టాప్స్లో మాత్రం బేబీ పింక్ కలర్లో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Fourteen ninety nine free shipping. Okay, back chain కావాలి అనుకుంటే కనుక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. క్లియర్ కదా? ఎలాంటి డౌట్ ఉన్నా పర్సనల్గా అయితే పింక్ చేయండి అండి వాట్సాప్లో. మీ ఆర్డర్స్ అనేవి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. No cash on delivery, online payments only. PhonePe, Google Pay acceptable. Okay, next full ట్రెండింగ్లో ఉందండి ఈ సెట్ అయితే మనకి. లక్ష్మీదేవి సెట్ చూసారా, కార్వింగ్ ఎంత బాగా వచ్చేసిందో. కింద పర్ల్స్తో ఫినిషింగ్ చేశారు. చైన్ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి seven fifty free shipping. With ear tops వస్తుంది. ఇయర్ టాప్స్ కూడా పుష్ బ్యాక్ ఇయర్ టాప్స్ వస్తాయండి మనకి. ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. దీని ప్రైస్ వచ్చేసి seven fifty free shipping. Seven fifty free shipping. Real look అయితే చాలా బాగుందండి, సింపుల్గా బాగుంది. ఓకే, చిల్డ్రన్కైనా కూడా సూటబుల్గా ఉంటుంది, అడల్ట్స్కైనా వచ్చేస్తుంది మనకి సైజు. బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా. నెక్స్ట్ ఈ సెట్ కూడా బాగా ట్రెండింగ్లో ఉందండి. సింపుల్గా క్యూట్గా ఎంత బాగుందో. ఈ సెట్ అడల్ట్స్కి డ్రెస్సెస్ మీద కూడా సూటబుల్గా ఉంది, అలాగే శారీస్కి కూడా చాలా బాగుందండి. చిల్డ్రన్కి కూడా సూటబుల్గా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. పుష్ బ్యాక్ వస్తుంది. ఓకే, ఫ్లెక్సిబుల్ సెట్ కూడా. సిక్స్ మంత్స్ బేబీస్కి అయితే హిప్ చైన్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అంత బ్యూటిఫుల్గా ఉంది. బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, బ్యాక్ థ్రెడ్ మాత్రం కామన్గా ఏ సెట్కైనా ఇచ్చేస్తాము. చైన్ కావాలి అనుకుంటే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి seven fifty free shipping. Quality మాత్రం చాలా బాగుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. Seven fifty free shipping. Okay, next next వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. చాలా సేల్ ఉంది ఈ పీస్ అయితే, ఎవర్ గ్రీన్ అనమాట. మళ్ళీ ఆఫ్ లాంగ్ టైము రీస్టాక్ అయితే చేంజ్ చేశాను. మనకి బ్యాక్ సైడ్ ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా చైన్ వస్తుందండి మనకి. బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది బీడ్స్తో. ఓకే, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి ఇయర్ టాప్స్ కూడా వస్తాయి, స్క్రూ బ్యాక్ ఇయర్ టాప్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సూపర్గా ఉంది. ఇది డ్రెస్సెస్కి శారీస్కి బోత్ సూటబుల్ అండి. మనకి దీని ప్రైస్ వచ్చేసి five ninety nine free shipping. Okay, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఐటమ్ మాత్రం. స్క్రూ బ్యాక్ ఇయర్ టాప్స్ వస్తుంది గోల్డ్ పాలిష్లో. రియల్ లుక్ మాత్రం చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నెక్స్ట్ డబల్ జుమ్కా అండి, ఓన్లీ బ్లాక్లో ఉంది. ఇప్పుడు వీడియోలో అయితే బ్లాక్లో చూపిస్తున్నాను. మల్టీ కలరు పర్పల్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది. ఇది సేమ్ ఇక్కడ గ్రీన్ ఆర్ పింక్ వస్తుంది, ఇక్కడ గ్రీన్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఒక దగ్గర మనకి పింక్ గ్రీన్ స్టోన్స్లో వస్తుందండి. ఇంకొకటి ఓన్లీ వైలెట్ కలర్లో కూడా ఉంది. ప్రజెంట్ అయితే అవైలబుల్లో ఈ పేరు ఉందన్నమాట, అందుకే ఇది చూపిస్తున్నాను. Screw back ear tops, double బుట్ట వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండ్ ఫుల్ ట్రెండింగ్లో కూడా ఉంది. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. Four fifty free shipping. Okay, Next next item వచ్చేసి టూ లైన్స్ వస్తుందండి చైన్. టూ లైన్స్ చైన్ వస్తుంది మనకి. ఓకే, సెంటర్ డాలర్ ఇలా వస్తుంది. ఎయిటీన్ ఇంచెస్ అయితే వస్తుంది ఇది, ఎయిటీన్ ఇంచెస్ వస్తుంది. దీనికి ఏ టాప్స్ నేను వే ఒక సెట్ పేరప్ చేశాను అనమాట. ఓకే, ఇలా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Four fifty free shipping, four fifty free shipping. ఇందులో మనకి ఇంకా green colour and red colour కూడా అవైలబుల్ ఉన్నాయండి. సేమ్ సైజ్లో మనకి green colour green colour available ఉంది. దేని ప్రైస్ కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. Four fifty free shipping. Next red colour. Next colour వచ్చేసి ఇదండి. ఇది కూడా అంతే మనకి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు ఏ ఐటెం నచ్చితే ఆ ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకోండి. టైటిల్ నెంబర్కి వాట్సాప్లో షేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. No cash on delivery, online payments only అండి. PhonePe, Google Pay acceptable. Dispatches అనేవి స్పీడ్ పోస్ట్ ద్వారా జరుగుతాయి. ఇండియా పోస్ట్లో కావాలి అనుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఇండియా పోస్ట్లో అయితే ఫ్రీ షిప్పింగ్, నేనే షిప్పింగ్ బేర్ చేస్తాను. ఓకే, ఎలాంటి డౌట్స్ ఉన్నా పర్సనల్గా అయితే పింగ్ చేయండి. ఇది వచ్చేసి మనకి twenty eight inches five lines చంద్రహారం with fixed locket. Okay, thirty inches వస్తుందండి ఇది. ఇది twenty eight to thirty inches, twenty eight inches అయితే పక్కా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కింద మనకి స్వరోస్కి పర్ల్స్తో ఫినిషింగ్ చేశారు లక్ష్మీదేవిది. పైన పీకాక్స్ స్టడ్స్ ఇలా ఉంటాయన్నమాట. దీనికి ఇయర్ టాప్స్ ఇలా వచ్చేస్తాయి, push back ear tops. Okay, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చంద్రహారం with ear tops eleven ninety nine free shipping, eleven ninety nine free shipping. Okay, with ear tops eleven ninety nine free shipping అండి. ఇయర్ టాప్స్ వద్దు, ఓన్లీ చంద్రహారమే కావాలి అనుకుంటే triple nine free shipping.
ఓన్లీ చంద్రహారమే కావాలి, ఇయర్ టాప్స్ వద్దు అనుకుంటే triple nine free shipping. Okay, clear కదా? ఎలాంటి డౌట్స్ ఉన్నా పర్సనల్గా పింగ్ చేయండి. No cash on delivery, online payments only. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేస్తే కనుక నేను అప్లోడ్ చేసే ఎవ్రీ నోటిఫికేషన్ అనేది మీకు అప్డేట్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఐటమ్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you, thank for watching. Bye bye.